Hello hi అండి, మీ Jaini Santoshi collection. చూడండి గట్టాలు అయితే వచ్చేసాయి. చూసారా ఎన్ని గట్టాలంటే అన్ని గట్టాలు అయితే వచ్చేసినాయి. ఓపెన్ చేయడమే ఆలస్యము. ఈ మధ్యలో కస్టమర్స్ అయితే ఫుల్గా వచ్చేస్తున్నారు. ఎందుకు అంటే స్టిచ్చింగ్కి. ఆ స్టిచ్చింగ్ అవన్నీ అందిస్తామా అందేమో నాకైతే తెలీదు. నాలుగు ఇచ్చిన వాళ్ళకి రెండైతే ఒప్పుకుంటున్నా మ్యాక్సిమంగా, ఎందుకంటే వేరే ఎక్కడ ఇచ్చినా మళ్ళీ ఇప్పుడు ఖరాబ్ అయితే సంతోషి నువ్వే కుట్టాలి అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇప్పుడు ఇది ఇది ఓపెన్ చేస్తే వీటి కలెక్షన్ కూడా మనమే కదా కుట్టేది. ఇది ఏంటియో తెలియదు. అన్నీ అయితే చాలా వచ్చినాయి. మొత్తం ఎనిమిది గట్టాల కలెక్షన్ వచ్చింది. అండ్ జనరల్ ఐటమ్ ఇందులోనే దీపావళికి సంబంధించినవి, అంటే దీపావళికి అని కాదు, మనం దసరాకైనా పెట్టుకోవచ్చు, బతుకమ్మకైనా పెట్టుకోవచ్చు. డెకరేషన్ మనము ఎంత ఎక్కువ చేసుకుంటే అంత బాగా ఫొటోస్ దిగొచ్చు. అవన్నీ కూడా వచ్చాయి. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ అయితే మంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఈ రోజు అయితే ముగ్గురు ఆర్డర్ చేశారు రిటర్న్ గిఫ్ట్స్. అవి ఇవి ఎవరైనా సరే రిసీవ్ చేసుకున్నాక కొంచెం వీడియో పెట్టండి. ఇదిగోండి శారీస్, బిల్లు ఉంది, బిల్లు తీయి, ఇటు ఒక్క నిమిషం. చూడండి అన్ని డిజైనర్ శారీసే, అటేసి అన్నీ కూడా డిజైనర్ శారీసే.
ఎటైనా ఎటైనా
అసలు ఏ శారీకి ఆ శారీ అసలు అంత బాగున్నాయి. వర్క్ అన్నీ కూడా వర్క్ శారీసే అండి. మొత్తం ట్రెండీ శారీస్ ఇవి కూడా బాగున్నాయి. చాలా చిన్న అంచు. మనకి మంగళగిరిలో కాంట్రాస్ట్ బ్లౌజెస్ శారీస్ అయితే మూడు వెరైటీస్ తెచ్చాను. మూడు క్వాలిటీస్, మూడు రేట్లు, మూడు వెరైటీస్ తెచ్చాను. కలంకార్ బ్లౌజెస్తోని వస్తున్నాయి. అసలు అన్ని చీరలు కూడా సూపర్గా ఉన్నాయండి. ఇది బాగుంది, ఇది బాగాలేదు అనేటట్టు లేవు అన్నమాట. అందుకని చాలా తెచ్చాను. అసలు లింక్ను మాత్రం ప్రతి ఒక్కరు షేర్ చేయండి ప్లీజ్. మెయిన్ అదే మనకు కావాల్సింది. మన లింక్ని షేర్ చేయండి అందరికీ. హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నాం, కొరియర్ ఫెసిలిటీ ఉంది, బోటిక్ ఉంది, స్టిచ్చింగ్ కూడా ఒక్కొక్క చీర తీసుకొని జ్యువెలరీ తీసుకొని స్టిచ్చింగ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. పట్టు శారీస్ కూడా ప్యూర్ లైట్ వెయిట్ అయితే వచ్చేసాయి. చిన్న బార్డర్తోని మంచి డిఫరెంట్ డిఫరెంట్. పోయినసారి మాకు ఇవి మూడే దొరికాయి, ఇప్పుడు కూడా మూడే దొరికినాయండి, ఎక్కువేం దొరకలేదు. అంతా ఇమిటేషన్ అండి, ఎక్కడ చూడు ఇమిటేషనే. అందులో మనము వంద చూపిస్తే రెండు సెలెక్షన్ చేసేసుకోవడమే. మనకి పోయే మనం తెస్తాం అంతవరకే. చిన్న బార్డర్ చాలా క్యూట్గా రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి ఈ శారీస్ అయితే. ఇవి కూడా త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అన్నీ తీస్తామండి, వీడియో అయితే సరిపోదు అనిపిస్తుంది, ఎందుకంటే ఫుల్ వీడియోలు ఉన్నాయి దీంట్లో.
ఒకటి గ్రీన్
నెక్స్ట్ గట్ట కూడా ఓపెన్ చేసేస్తున్నాము చూడు. ఏందమ్మా రౌండ్ నెక్ నువ్వు తీసుకుపోయింది, మిర్రరు రౌండ్
మిర్రర్ లేదు.
ఇంకా ఎన్ని అవి స్పన్నీ. చూడండి ఇంకొకటి కూడా ఓపెన్ అయితే చేసేస్తున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేసేస్తున్నాము. అక్కడ మూడు, ఇవి ఇది రెండోది, ఇది మూడోది.